Right, big breaking news చూస్తున్నాము. లిక్కర్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ వచ్చింది. బెయిల్ మంజూరు చేసింది విజయవాడ ఏసీబీ కోర్టు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు అనుమతి ఇచ్చారు. ఈ నెల పదకొండున తిరిగి సరెండర్ కావాలని చెప్పి ఆదేశించారు. బెయిల్ వస్తుందని ముందే ఊహించింది యూటీవీ. సో దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కిరణ్ అందుబాటులో ఉన్నారు. కిరణ్, మనం చూస్తూనే ఉన్నాము, ముందుగానే మనం చెప్పాం కూడా ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందేమో అని చెప్పి మాట్లాడిన సందర్భం కూడా ఉంది. సో ప్రస్తుతం ఆయనకి బెయిల్ మంజూరు చేసింది ఏసీబీ కోర్టు. అప్డేట్స్ ఏంటి?
మౌనిషా, ఎంపీ మిథున్ రెడ్డికి లిక్కర్ కేసులో భారీ ఊరట లభించింది. ఆయనకు ఈ నెల పదకొండవ తేదీ వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది విజయవాడ ఏసీబీ కోర్టు. ఆయన గతంలో మధ్యంతర బెయిల్ తో పాటు రెగ్యులర్ రెగ్యులర్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు. రెగ్యులర్ రెగ్యులర్ బెయిల్ పిటిషన్ ఎనిమిదో తేదీ తీర్పు రానున్నది. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఆయన నాకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పి ఆయన విజయవాడ ఏసీబీ కోర్టు తలుపు తట్టారు. అయితే మన ఆరో తేదీ తీర్పు వస్తుందని, ఈ రోజు తీర్పు వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆయనకు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు అనుమతి ఇచ్చారు. అయితే ఓటు వేసి అదే రోజు మళ్ళీ సరెండర్ కావాలంటూ ఆదేశాలు కూడా ఇచ్చారు. మౌనిష,
రైట్, బెయిల్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చారు కిరణ్? ఒక్కసారి చెప్పగలరా, డేట్స్ చెప్పగలరా?
ఈ ఈ రోజు ఈ రోజు ఈ రోజు నుంచి పదకొండవ తేదీ పదకొండవ తేదీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసి ఓటు వేసిన అనంతరం ఆయన తిరిగి సరెండర్ కావాలని చెప్పి కోర్టు ఉత్తర్వులో పేర్కొన్నారు. అయితే ఇప్పటికైతే ఆయనకు ఊరట లభించింది. అయితే ఎనిమిదో తేదీ ఉన్న ఆయన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ కూడా ఎనిమిదో తేదీ తీర్పు రానున్నది. అయితే ఈ కేసులో కింగ్ పిన్ గా వ్యవహరించే మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ రావడం మధ్యంతర బెయిల్ వచ్చింది. అయితే ఇక్కడ ఈ కేసులో ప్రధానంగా ఉన్న A one Rajesh Reddy bail petition, A A thirty one, A thirty two, A thirty three, A thirty eight, A forty bail పిటిషన్లు కూడా నేడు రేపు తీర్పులు వెలువడనున్నాయి. అయితే ఈ కేసులో ప్రధానంగా రాజకేష్ రెడ్డి సన్నిహితుడు రాజకేష్ రెడ్డి పిఏ పిఏగా వ్యవహరించే పైలా దిలీప్ కు ఏ థర్టీకి బెయిల్ రావడంతో ఏ థర్టీ నుంచి ఏ థర్టీ ఏ ఫార్టీ వరకు ఉన్న నిందితుల నిందితుల్లో కూడా బెయిల్ ఆశలు చిగురించాయి. Mounisha.
Right, thanks for the updates Kiran. ప్రస్తుతం చూస్తున్నాము లిక్కర్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ వచ్చింది. బెయిల్ మంజూరు చేసింది విజయవాడ ఏసీబీ కోర్టు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్న సందర్భాన ఓటు వేసేందుకు వెళ్లేందుకు ఆయనకి ఏసీబీ కోర్టు అనుమతిస్తూ ఈ మధ్యంతర బెయిల్ ఏదైతే ఉందో దాన్ని ఇచ్చింది. అది కూడా ఈ రోజు నుంచి మళ్ళీ పదకొండవ తారీఖున తిరిగి సరెండర్ కావాలి అని చెప్పి ఆదేశించింది ఏసీబీ కోర్టు. ప్రస్తుతం దానికి సంబంధించిన మనం విజువల్స్ కూడా చూస్తూ ఉన్నాము. లిక్కర్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ వచ్చింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కిరణ్ అందిస్తారు. కిరణ్, ఊహించినట్టుగానే ప్రస్తుతం మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు బెయిల్ వచ్చింది, మళ్ళీ ఏంటి అసలు పరిస్థితి ఏంటి?
ఊహించిన పరిణామం యూటీవీ గత రెండు రోజులుగా మధ్యంతర బెయిల్ వచ్చే అవకాశం ఉందంటే ఉందంటూ మనం పదే పదే ప్రసారం చేయడం జరిగింది. అయితే ఇప్పటికైతే ఈ కేసులో ప్రధానంగా మిథున్ రెడ్డికి ఊరట లభించింది. ఈ కేసులో ఈ రోజు ఈ రోజు కోర్టు ఉత్తర్వులు అందించిన తర్వాత ఆయన బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఆయనకు వచ్చిన ఉత్తర్వుల్లో ఎవ ఎవరితో మాట్లాడకూడదు, కేవలం ఎవరిని సాక్షులను కానీ ఇంకొకరిని కానీ ప్రభావితం చేయకూడదు, అందుకు సంబంధించిన పత్రాలు ఏదైతే షూరిటీలు కూడా సంబంధిత పోలీస్ స్టేషన్ లో సమర్పించాలని న్యాయమూర్తి ఇచ్చిన ఉత్తర్వులో పేర్కొన్నారు. అయితే ఈ కేసులో ప్రధానంగా ప్రధానంగా భావించే Midhun Reddy మధ్యంతర బెయిల్ తో పాటు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ కూడా ఎనిమిదో తేదీ రానున్నది. Mounisha.
Okay right, thanks for the updates Kiran. ప్రస్తుతం చూస్తున్నాము ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఏసీబీ కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. గత రెండు మూడు రోజుల నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాము, బెయిల్ వస్తుందని ఊహించాం. ప్రస్తుతం అయితే ఏసీబీ కోర్టు ముందే ప్రస్తుతం ఈరోజు బెయిల్ ఇచ్చి పదకొండో తారీఖున మళ్ళీ తిరిగి సరెండర్ అవ్వాలని చెప్పి కోర్టు తెలిపింది. అలాగే సాక్షులను ప్రభావితం చేయాలని చెప్పి టర్మ్స్ అండ్ కండిషన్స్ మధ్య మిథున్ రెడ్డికి బెయిల్ ఇవ్వడం జరిగింది.